అయోధ్య రామ మందిరం యొక్క ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రత్యేక పూజలు చేసిన రాములవారి అక్షింతలు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణానికి చేరుకున్నాయి. తొలుత గుడిమెట్టపల్లె శివాలయంలో అక్షింతలకు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పట్టణంలోని పురవీధుల గుండా ఊరేగింపుగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయానికి తీసుకొచ్చారు. అనంతరం అక్కడ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఐదు వందల సంవత్సరాల క్రితం పోగొట్టుకున్న అయోధ్య మందిరాన్ని తిరిగి సాధించుకోవడం హైందవులందరికీ గర్వకారణమన్నారు. రాములవారి అక్షింతలను జనవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ప్రతి గ్రామంలో పంపిణీ చేయడం జరుగుతుందన్నారు.
గత ఐదు వందల సంవత్సరాల నుంచి మనం పోగొట్టుకున్న దాన్ని నేటి రోజున మనం సాధించుకోవడం మనకందరికీ కూడా, హైందవులందరికీ కూడా చాలా గర్వకారణం. సెంట్రల్లో, స్టేట్లో, మన రాష్ట్ర మన రాష్ట్రంలో మరియు మన గ్రామంలో విచ్చేసి ఉన్నటువంటి అయోధ్య రాములవారి అక్షంతలు తలంబ్రాల బియ్యాన్ని మనందరం కూడా నేటి రోజున సేవించుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా మన కార్యకర్తలందరూ ఇల్లిల్లు తిరుగుతూ రాములవారి యొక్క అక్షంతలను మీ అందరికీ చేరవే చేరవేయడం జరుగుతుంది. మీ అందరూ కూడా దాన్ని శిరస వహించి, శిరస ధరించి మీరు స్వామివారి యొక్క సేవలో కృతార్థులు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఎంతో త్యాగం చేసి ఈరోజు అయోధ్యలో భవ్యమైన రామ మందిరం నిర్మించడానికి తోడ్పడడం జరిగింది. ఇది జనవరి ఇరవై రెండో తారీఖున ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. జనవరి ఇరవై రెండు తారీఖున అయోధ్యలో రామ మందిరం ప్రాణప్రతిష్ఠ జరుగు జరగడం జరుగుతుంది. దాని దృష్ట్యా ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో మన రామనిధి సేకరించి పెద్ద అంత పెద్ద రామనిధి సేకరించి ఈరోజు భవ్యమైన రామ మందిరం అయోధ్యలో నిర్మించడం జరిగింది. దీనిని జనవరి ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఇంటికి, ప్రతి గడపకు మన అయోధ్య రాముని యొక్క అయోధ్యలో పూజ జరిగిన అక్షంతలు ప్రతి గ్రామ గ్రామాన చేరవేయడం జరిగినది. ప్రతి ఇంటికి తిరిగి కూడా మన కార్యకర్తలు గ్రామ గ్రామాన అందరికీ ఇవ్వడం జరుగుతుంది. జనవరి మొదటి ఒకటో తేదీ నుండి ప్రతి ఇంటికి వస్తాయి. జనవరి ఒకటి నుండి పదిహేనవ తేదీ వరకు అక్షంతలు పంపకం జరుగుతుంది.